సరే. మా సంగతి వదిలేసేయండి. కామన్ పీపుల్ డెఫినిట్‌గా కేసీఆర్ గారన్నా, కేటీఆర్ గారన్నా, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా గానీ మాకు 100% అభిమానం అయితే 100% ఉంటుంది. కాకపోతే ఏంటంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఎంతో సేవలు చేశారు.
అవును.
హైదరాబాద్ డెవలప్‌మెంట్‌కి యాస్ ఏ IT మినిస్టర్‌గా అయిన కేటీఆర్ గారు IT people అందరికీ ఆయన చాలా ఫేవరెట్.
అవును.
సో, అలాంటి టైంలో అన్ని రకాలుగా బావుంది అనుకున్న టైంలో అసలు పార్టీ ఓడిపోవడానికి కారణం ఏమై ఉంటుంది?
పార్టీ ఓడిపోవడానికి కారణం ముఖ్యంగా ఒక అబద్ధాన్ని నిజం, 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 నిజం అని ఒక 100 సార్లు చెప్తే అది నిజంగా నమ్మేస్తారు.
హ్మ్.
మన ప్రజలు ఏమైపోయారంటే అనవసరమైన 6 గ్యారంటీలని, 420 హామీలని జనాల్లోకి ఒక అబద్ధపు ప్రచారంతో ఒక చాప కింద నీరులాగా చాలా చాలా అన్ని పార్టీలు కలిసి కేసీఆర్ అనే వ్యక్తిని ఎదుర్కోలేక అన్ని పార్టీలు కలిసి ఒక అబద్ధపు ప్రాపగాండని సృష్టించి జనాల్లోకి వదిలారు.
హ్మ్. హ్మ్.
మన బాపు కేసీఆర్ గారి ప్రభుత్వం ఏంటి, ఎంతసేపు ఎట్లా అభివృద్ధి చేయాలి, ఇంకా మనం ఏం చేస్తే ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు, ఇంకా మనం చేయాల్సిన పనులేంటి అని కొత్త రాష్ట్రాన్ని ఒక ఎంత బాగా తీర్చిదిద్దారనేది ఇంకా మనకు ఆనవాళ్ళన్నీ కనిపిస్తూనే ఉన్నాయి.
హ్మ్.
ఈ ఆనవాళ్లతో పాటు ప్రతి ప్రజలు ప్రతి గ్రామ గ్రామాన రోడ్లు కానీ, నీళ్లు కానీ, విద్యుత్ కానీ, ఏ రంగంలోనూ మనం ఎక్కడ తగ్గకుండా అసలు చాలా అభివృద్ధి మీద మాత్రమే దృష్టి సారించారు.
హ్మ్.
ఈ మిగతా వాళ్ళేంది అబద్ధపు ప్రాపగాండ మీద దృష్టి సారించారు. జనాల్లోకి మనం చెప్పిన పథకాలని తీసుకెళ్ళకపోవడం వల్ల, మేము ఇది చేసాము అని
హ్మ్.
చెప్పుకోకపోవడం వల్లనే ఈరోజు మనము ఒక ఓటమి అనేది చూసాము. కానీ ఆ ఓటమిని ఈరోజు ప్రజలే తప్పుగా, మేము తప్పు డెసిషన్ తీసుకున్నాము, మేము తప్పు చేసాము, మా చెంపలు మేము వేసుకుంటున్నాము, మేము ఈరోజు అధోగతి పాలవుతున్నాము, అనగదొక్కబడుతున్నాము, మాకు అందాల్సిన ఫలాలు మాకు అందకుండా చేస్తున్నారు అని ప్రతి ఒక్కరూ ఏడుస్తున్నారు.
సో, హైడ్రా అనేది తెలంగాణలో ఇప్పుడు ప్రెజెంట్ హాట్ టాపిక్ కదా!
అవును.
హైడ్రా వల్ల నష్టపోయిన వాళ్ళు ఎంతోమంది. కాకపోతే ఏంటంటే దానికి సీఎం గారు చెప్పే రీజన్స్ వేరే ఉన్నాయి. అంటే అక్రమంగా ఆక్రమించి చేశారు అని చెప్పేసేసి. అయితే ఈ హైడ్రా బాగా గట్టిగా జరుగుతున్న టైంలో టీఆర్ఎస్ భవన్ దగ్గర మేమెందుకో ఏదో పని మీద వెళ్తూ చూస్తే ఎక్కడెక్కడ జనాలు మొత్తం అక్కడ పోగై ఉన్నారు. లోపల చూస్తే కేటీఆర్ గారు ఉన్నారని చెప్పి తెలిసింది.
తెలంగాణ భవన్ ఒక జనతా గ్యారేజ్ అయింది.
యాహ్!
ఇప్పుడు ఎప్పుడైతే మనము మన ప్రభుత్వం లేదు అని ఫీల్ అవ్వకుండా జనాలకి ఆ విలువ ఎప్పుడైతే తెలిసొచ్చిందో మన తెలంగాణ భవన్ అనేది ఒక జనతా గ్యారేజ్ అయింది.
హ్మ్. హ్మ్.
ఎవరికి కష్టం వచ్చినా భవన్కి వచ్చి చెప్పుకోవడానికి ఒక మంచి వేదిక అయింది.
హ్మ్.
వాళ్ళ కష్టాలను తీర్చడానికి రామన్న, మిగతా బీఆర్ఎస్ క్యాడర్ అంతా కూడా కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే ప్రజల కోసం పనిచేసే నాయకులు కాబట్టి. ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజాపాలన అని పెట్టింది కానీ ప్రజల అభివృద్ధి కోసం చేసే పాలన కాదు ఇది.
హ్మ్.
ఎంతసేపు వాళ్ళ జేబులు నింపుకునే పాలన, వాళ్ళ వెనక వాళ్ళు ఉన్న వెనక వాళ్ళ వాళ్ళ అల్లుళ్ళు, కూతుళ్ళు, అన్నలు, తమ్ములు, వియ్యంకులు ఇలాంటి వాళ్ళ జేబులు నింపే పాలననే నడుస్తోంది అంతే. అంటే ఒక నియంత పాలన.
హ్మ్.
ఇట్లా అప్పుడు కేసీఆర్ గారినే నియంత పాలన నియంత పాలన అని పేరు చేసి అనవసరంగా అంటే జనాలకు అబద్ధం తీసుకెళ్లారు.
హ్మ్.
నియంత పాలన కాదు. ఇప్పుడు ఇతను చేసేది నేను తీసుకున్న డెసిషన్ ఇదే నడవాలి అనేది నియంత పాలన. కేసీఆర్ గారు చేసింది అభివృద్ధి పాలన. ప్రజల గురించి, ప్రజల శ్రేయస్సు గురించి ఆయన వెనకాల ఎంతో కష్టపడుతూ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటూ కూర్చుంటే కామన్గా మనమే ఉన్నాం, కేసీఆర్ గారిని కలవాలి అనుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ప్రతిసారి మనకి కలుస్తూ మనలాంటి వాళ్ళని కలవాలంటే అసలు సరిపోదు, టైమే సరిపోదు.
అవును.
అంతమంది అన్ని కోట్ల మంది ఉన్నాము, ప్రతి ఒక్కరు ఆయన్ని కలవాలనే వ్యక్తులే ఉంటారు.
అవును. అంతే.
ఏ ఒక్కరు కూడా ఆయన్ని కలవద్దు, ఆయన మీద అభిమానం లేని మనుషులు ఏ ఒక్కరు ఉండరు.
హ్మ్.
ఆయన కలుస్తున్నారంటే అపోజిషన్ వాళ్ళు వచ్చి కూడా క్యూలో నిలబడతారు ఫోటో దిగడానికి.
హ్మ్.
అలాంటి వ్యక్తిత్వం ఉన్న అలాంటి గొప్ప మనిషి కేసీఆర్ గారు. ఆయన అంటే అభివృద్ధి చేస్తూ ఆయన వెనుకుండి ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎంత మదన పడ్డాడో. ఎందుకంటే అన్ని కొత్త రాష్ట్రానికి నిధులు లేవు, అభివృద్ధి చేయాలి.
హ్మ్.
అప్పులు చేశారు, అప్పులు చేశారు అని క్రియేట్ చేశారు.
హ్మ్.
అప్పులు చేసిన పని చేసి చూపించారు. మనకి ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి.
హ్మ్.
వీళ్ళు ఏం చేశారు? వీళ్ళు వచ్చిన కాంచి ఏ పని చేశారు? కొత్తగా ఏదన్నా పని చేశారా? ఎన్ని వేల కోట్ల అప్పైంది మీరు చూస్తే అర్థమవుతుంది.
అంటే వచ్చే సంవత్సరం అవుతుంది కదా!
వచ్చే సంవత్సరం అయినప్పటికీ ఇప్పటి వరకు అయిన అప్పు గురించి మాట్లాడుతున్నా. వచ్చే సంవత్సరం మళ్ళీ కొత్త అప్పు వస్తుంది.
హ్మ్.
ఇప్పటి వరకు రాష్ట్రం ఇప్పుడు గెలిచిన ఈ 1 ఇయర్లో ఇప్పటి వరకు చేసిన అప్పుతో ఏం చేశారు?
హ్మ్.
మేము అడ్డగోలు హామీలు ఇచ్చారు. మేము 2500 నుంచి అంటే 2000 పింఛన్ ఉంటే 3000 చేస్తా అన్నారు. 4000 చేస్తా అని ఇచ్చాడు.
హ్మ్.
4000 ఎవరికి ఇచ్చాడు? 4000 పెన్షన్ ఇవ్వాల్సింది పోయి 2 నెలల పెన్షన్ ఏదైతే వృద్ధులు వీళ్ళందరూ వెయిట్ చేస్తారో వాళ్ళ పెన్షన్ తిన్నాడు.
హ్మ్.
ప్రతి ఆడపిల్లకి, ప్రతి అత్తున్నా కోడలున్నా ఎంతమంది ఉన్నా అంతమంది మహిళలకి ఇంటికి 2500 ఇస్తా అన్నాడు. మనిషికి, ఒక మహిళకి 2500 అంటే అత్త కోడలికి 5000.
హ్మ్.
నెలకు మనకి ఇంత అమౌంట్ వస్తుంది కదా అని ఆశపడ్డారు.
ఓకే.
ఆ కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. తులం బంగారం ఇప్పుడు 80,000.
హ్మ్.
ఆశపడ్డారు. మనం తులం బంగారం కొనుక్కోవాలంటే ఇంత అవుతుంది, నా బిడ్డకు ఇంకో తులం బంగారం ఎక్కువ వస్తది కదా, ఇస్తా అంటున్నాడు కదా అని నమ్మిండ్రు.
హ్మ్.
ఏ ఒక్కరికన్నా ఇచ్చాడా?
మరి ఈ ప్రామిసెస్ గురించి మరి మీరందరూ క్వెషన్ చేస్తున్నారు.
క్వశ్చన్ చేస్తున్నాము. ఆ క్వశ్చన్ చేస్తేనే కదా ఇప్పుడు అరెస్ట్లని, ఇదని, అదని, ఆ స్కామ్ అని, ఈ స్కామ్ అని, అంటే ఈ డైవర్షన్ అన్నమాట.
ఆ!
మేము ఎప్పుడైతే క్వశ్చన్ చేస్తున్నామో వీటన్నిటిని డైవర్షన్ చేయడానికి మాత్రమే ఇవన్నీ ముందుకు తీసుకురావడం. ఈ కార్ రేస్ అన్నాడు, దాంట్లో తప్పేముంది?
మరి హ్మ్.
మన డెవలప్మెంట్ని చూపించుకోవడంలో తప్పేముంది?
హ్మ్.
అదొక ప్రెస్టేజియస్ దీనిగానే తీసుకొచ్చారు. దానిలో
హ్మ్.
జిహెచ్ఎంసీ నుంచి నేను ఫండ్ ఇంత మన డెవలప్మెంట్ కోసమే ఇచ్చాను అని ఒప్పుకున్నారు. ఆ ఒప్పుకున్న ఎన్ని ఎన్ని అబద్ధాలు అసలు, అన్ని అబద్ధపు పాలన, రాక్షస పాలన, దుశ్శాసన పాలన.
<giggles>
ఏ ఒక్కరు హ్యాపీగా లేరు.
టీఆర్
రైతులు ఎంతో కష్టపడి ధాన్యం పండించి కుప్పలు పోసుకొని అరగోస పడుతున్నారు.
హ్మ్.
కొన్న నాదుడు లేడు, బోనస్ లేదు, రైతు బంధు లేదు.
హ్మ్.
అసలు ఏం చేస్తున్నాడని?
హ్మ్.
బోనస్ 500 ఇస్తా అన్నాడు, అన్ని వడ్లకి లేదు, సన్న వడ్లకి అన్నాడు. ఆ సన్న వడ్లకు కూడా ఇచ్చిన పాపాన పోయిందా? లేదు. ఇంకా ఛాలెంజ్లు ఈ టైంలో చెయ్యకపోతే ప్రతి దేవుడి దగ్గరికి పోయి ఈ దేవుడి సాక్షిగా ఒట్టు, వేములవాడ రాజన్న సాక్షిగా ఒట్టు, యాదగిరి నరసన్న సాక్షిగా ఒట్టు, దర్గాకు పోతే ఆడొట్టు, ఇక్కడికి పోతే ఈ ఒట్టు.
హ్మ్.
ఆ దేవుళ్ళే నిజంగా అందరూ దేవుళ్ళని కామన్గా ఏంటంటే మొక్కుతారు, ఈయన ఏంటంటే వాడుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. అయ్యో! <chuckles>
దేవుళ్ళని కూడా ఈ రాజకీయంలోకి వాడడం అనేది రేవంత్ రెడ్డికి తెలిసినంతగా ఇంకెవరికి తెలియదు.
<chuckles>
కేసీఆర్ గారు దేవుడిని అభివృద్ధి చేశారు, గుళ్ళని అభివృద్ధి చేశారు, 1 by 1 చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
డ్రైగా ఉన్న తెలంగాణలో నీళ్ళ కోసం 4 గంటలకు లేచి క్యూలు పెట్టుకొని మంచినీళ్ళ కోసం కొట్టుకున్న రోజుల నుంచి ఇంటికి సరిపడా నీళ్ళను మిషన్ భగీరథతో ఊరు ఊరికి నీళ్ళేసి ఆడిబిడ్డలకు కష్టం లేకుండా ఒక కన్న తండ్రి అయిండు, అన్న అయిండు, బిడ్డ అయిండు, ఇలాంటి ప్రతి దాంట్లోనూ ఒక అందరికీ ఒక బంధానికి ఒక బంధం ఏర్పడింది ఆయనతో.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళేం చేస్తున్నారు?
హ్మ్.
ఏం చేసిర్రు ఇప్పుడు వీళ్ళు వచ్చిన కాంచి ఇప్పటి వరకు?
అంటే చాలా మంది ఈ క్వెషన్ అడుగుతున్నారు. ఏం చేశారు అంటే వచ్చి సంవత్సరమే కదా అవుతుంది. సో, ముందు ముందు చాలా డెవలప్‌మెంట్స్ ఉంటాయి అని చెప్పేసి చెప్తున్నారు మరి.
వచ్చి సంవత్సరమేలో నువ్వు ఇచ్చిన హామీలైతే ఏం చెప్పిండు మీటింగ్లల్లా?
అంటే ఫ్రీ బస్‌లు ఇలాంటివి మటుకు లేడీస్ బాగా ఫోకస్ చేసుకున్నారు.
డిసెంబర్ ఆహా, ఇప్పుడు ఏమని చెప్పాడు? నేను ప్రమాణ స్వీకారం చేయంగానే ఇంకెవరైనా లోన్లు తీసుకొని వాళ్ళు ఉంటే తీసుకోండి, ఒకవేళ కొంచెం కట్టే వాళ్ళు ఉంటే కట్టి మళ్ళీ తీసుకోండి, నేను రుణమాఫీ చేస్తా అని చెప్పిండు.
హ్మ్.
చేసిండా?
<chuckles>
నేను వచ్చినాక సంతకం ఇది పెడతా అన్నాడు, చేసిండా?
హ్మ్.
పెన్షన్ పెంచుతా అన్నాడు, పెంచిండా? ఏ ఒక్కటి ఓన్లీ ఒక బస్సు ఒక్కటి చేసిండా? ఆ బస్సు వల్ల ఏం లాభం ఉంది? ఎవరికి లాభం ఉంది? బస్సు వల్ల ఎవరికి లాభం ఉంది?
ఎందుకు మేడం మిడిల్ క్లాస్ వాళ్ళు?
మిడిల్ క్లాస్ వాళ్ళు మిడిల్ ఎవరు ఎక్కుతున్నారండి కామన్ గా? అది ఎంత యూజ్ఫుల్? ఇప్పుడు పనికి వెళ్ళే వాళ్ళు, ఇప్పుడు గ్రామాలలో మనం కామన్ గా వెళ్ళి మాట్లాడితే సిటీలలో జాబ్ చేసే వాళ్ళు ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి అయితే వెళ్తున్నారు, కాదని అనట్లేదు. అంటే గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు వాళ్ళకి అసలు అవసరమే లేదు, ఎందుకంటే వాళ్ళు వెళ్ళగలరు, వాళ్ళకి పాస్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. గ్రామాలలో ఉన్న మహిళలు పొద్దున్న లేస్తే పనికి వెళ్తారు, ఉండే వాళ్ళు హౌస్ వైఫ్లు ఉంటారు, వాళ్ళు రోజు బయటికి వెళ్ళరు. బయటికి వెళ్ళినప్పుడు మేము 50 రూపాయలు మేము పెట్టుకొని పోలేమా? ఏంది వీడు ఎవరిని పెట్టమన్నాడు? ఇస్తా అన్న ఇయ్యొచ్చు కదా, 2000 ఇస్తా అన్న పెన్షన్ 4000 చేస్తా అన్నాడు, చెయ్యొచ్చు కదా. మాకు 2500 ఇస్తా అన్నాడు, గవ్వియొచ్చు కదా. అవి ఇవ్వకుండా దీన్ని ఎవడు పెట్టమన్నాడు? సరే ఆ మహిళలకి పెట్టిండు, ఓకే వెళ్తున్నారే అనుకుందాం. పురుషులకి ఎంత ఎంత ఇబ్బంది అవుతుంది? జుట్లు పట్టుకొని కొట్టుకోవడం ఇవన్నీ కూడా, సీట్లు లేక ఇది లేక అసలు ఎంత దారుణమైన పరిస్థితి అంటే అసలు ఇంకా అది ఆ కొట్లాటల్ని చూస్తుంటే నిజంగా చాలా బాధ అవుతుంది. అది బాధపడాలో నవ్వాలో అర్థం కావట్లేదు. నిన్ననే చూసా నేను, జెంట్స్ చీరలు కట్టుకొని వచ్చి ధర్నా చేస్తున్నారు బస్సులో ఎక్కి. నిన్ననో ఇవాళ మార్నింగ్ చూసా నేను. అంటే మేము కూడా ఇప్పుడు వాళ్ళు కూడా ఉద్యోగాలకు పోవాలి రావాలి, వాళ్ళ సీట్లు వాళ్ళకు ఉండాల్సిందే. ఇప్పుడు మనము ఫైట్ చేస్తున్నాం మహిళా రిజర్వేషన్ అని 33% తెచ్చుకున్నాము, వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకు కూడా ఉండాలి కదా. ఎవరికి ఏమీ లేకుండా మొత్తం వీళ్ళకి అంటే కష్టం కదా. అది అందరికీ సమానంగా న్యాయం జరగాలి, అందరికీ బాగుంటేనే అది పర్ఫెక్ట్ ఉంటది. అనవసరమైన ముందు పెట్టి అవసరమైన ఏదైతే లైఫ్లకి సపోర్ట్ అవుతాయి అనుకున్నాయో అవి ఇయ్యకుండా దాటేసి, ఎందుకంటే దానికి ఎక్కువ డబ్బులు కావాలి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.